కాబట్టి మీ పక్షంగా యోబు ప్రార్థన చేసినప్పుడు నేను మిమ్మలను అంగీకరిస్తాను అని దేవుడు ఆ ముగ్గురు స్నేహితులతో చెప్పినట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ సమస్త ఆయన దయా సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకు సమకూడి జరుగుతున్నవి. యోబు జీవితంలో జరిగినటువంటి మేలు ఏమిటంటే, అతడు ఉన్నటువంటి నేను అనేటువంటి స్వభావం తీసివేసుకున్న తర్వాత ఇక్కడ మొదటి ఆశీర్వదించిన దానికంటే రెండంతలు దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి బిడ్డలారా, ఆయన వారిగా ఉండుటకు పిలువబడినటువంటి వారి జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడాను పిల్లల వారు ఏమాత్రం కూడాను చెల్లించనటువంటి జీవితాన్ని చూస్తాం. యోబు యొక్క జీవితం గమనిస్తే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని, యెహోవా నామమునకు మహిమ కలుగును గాక అని మాట్లాడుతున్న ఉద్దేశం ఏంటంటే, ఆయనకు సమస్తం తెలుసు, ఆయనే చేస్తాడు. ఆయన ఈ జీవితంలో ఎందుకు ఆ కార్యం చేశాడో ఆఖరిగా దేవుడు కలగ చేసుకొని మాట్లాడి కొన్ని ప్రశ్నలు వేసినటువంటి ప్రశ్నలకు యోబు జవాబు చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్న తర్వాత ఇక్కడ యోబు అన్నాడు, నా బుద్ధికి మించిన సంగతులు నేను మాట్లాడుతుని, ఇక నేను ఒకసారి మాట్లాడతాను, ఇక నేను రెండోసారి మాట నోరెత్తను, కాబట్టి నేను పశ్చాత్తాపడి బూడిదలోను పడి నేను పశ్చాత్తాప పడుతున్నాను అని చెప్పినట్లుగా చూస్తాం.